Praise the lord. ఎడారిలో సెలయేర్లు, శ్రీమతి చార్లెస్ కమన్ గారు రచయిత్రి. ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు కొరకైన వాగ్దానం. నేను ఆపదలో చిక్కుబడి ఉన్నను, నీవు నన్ను బ్రతికించెదవు. కీర్తనల గ్రంథము నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం. హెబ్రీ భాషలో ఈ మాటలు ఎలా ఉన్నాయంటే, ఆపదల మధ్యలోకి వెళ్ళినప్పటికీ మన కష్టకాలంలో దేవుడికి మనం మొరపెట్టాము, విడిపిస్తానన్న ఆయన మాటను బట్టి ఆయన్ని అడిగాము, కానీ విడుదల రాలేదు. శత్రువు వేధిస్తూనే ఉన్నాడు. మనము యుద్ధరంగం నడిబొడ్డులోకి, ఆపదల కేంద్రం బిందువులోకి వెళ్ళిపోయాం. ఇక ప్రభు మొరపెట్టి మాత్రం ప్రయోజనం ఏముంది? మార్త అంది కదా, ప్రభు నువ్వు ఇక్కడ ఉన్నట్టయితే నా తమ్ముడు చనిపోయేవాడు కాదు. అయితే ఈ నిరాశ యేసు మరొక వాగ్దానంతో ఎదుర్కొంటున్నాడు. నీ తమ్ముడు తిరిగి బ్రతుకుతాడు. ఇలా కష్టాల నడుబొడ్డికి మనం చేరినప్పుడు మార్తలాగా మనం కూడా ఇక విడుదల సమయం దాటిపోయిందని అనుకుంటాం. కానీ తన వాక్యంలోని వాగ్దానం ద్వారా ఆయన మనకి జవాబిస్తున్నాడు. నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను, నీవు నన్ను బ్రతికించెదవు. ఆయన ఆదుకోవడం ఆలస్యం చేసినప్పటికీ, మనం ఆపదల్లో ఇంకా కొనసాగుతూ ఉన్నప్పటికీ, ఆపద నడిబొడ్డే ఆయన మనల్ని బ్రతికించే చోటు, మనల్ని విడిచిపెట్టే చోటు కాదు. ఆశలు అడుగంటిన ఆ స్థలంలోనే ఆయన మన శత్రువు దౌర్జన్యానికి విరోధంగా తన చెయ్యి చాపి వాడిని సరిచేస్తాడు. సరిగ్గా ఆ క్షణంలోనే ఆయన మనపై జరిగే దాడిని అరికట్టి శత్రువును ఓడించి సమాప్తం చేస్తాడు. ఇక మనం నిస్పృహ చెందవలసిన అవసరం ఏముంది? సుడిగాలి నిన్నెగరేసుకుని పోగలదని దిగులు పడి దీనంగా దిక్కులు చూడకు. వడగండ్ల వాన వేధిస్తుందని వేదన పడకు. తుఫాను నడిబొడ్డుకి ధైర్యంగా నడిచి వెళ్ళు. అక్కడుందో చోటు వెచ్చగా హాయిగా, విశ్వాసపు నేత్రాలకి మాత్రమే కనిపించే చోటు. సుడులపై చిందులు తొక్కింది పెనుగా. దుష్ట శక్తులు పొర్లిపారాయి కట్టలు తెంచుకొని కొండల్లాగా అలలెగిసిపడ్డాయి. వాన పడగా అవనిని దేవుడు నానుకున్న ఆత్మ నిబ్బరంగా ఉంది. తుఫాను నడిబొడ్డున స్తుతి పాటలు పాడింది. పెను చీకటిలో ఆశల్ని ఆర్పేయవద్దు. పెనుగాలికి కొంతకాలం చిరుదీపం ఆరినా చీకటి వెనకాల పెను తారలు వెలుగుతున్నాయి. తండ్రి ప్రేమ ఇస్తుంది నీక ఆశాదీపాల కాంతి. చీకటి పొరల్ని చీల్చుకుని పై పైకి దృష్టి సారించు. కాంతిమయుని వదనారవిందంలోని ప్రమాదం నుండి, పాపం నుండి నీకు రక్షణగా దేవుడే తుఫానుని రప్పించాడు. ఆయన మాటల్లోనే ఊరుకుంటుంది. గాలి చేసే గోల హల్లెలూయా అవుతుంది. అందుకే తుఫాను మబ్బులు పడితే ఉత్సహించు. తుఫాను నడిబొడ్డులో దేవుని చిరునవ్వు నీకు తోడు. హల్లెలూయా.